మనం ఈ స్టెప్ వరకే నేర్చుకుంటున్నాం ఈరోజు. అది మొత్తం ఫస్ట్ ఎయిడ్ ప్యాకేజీలో చెప్ చెప్తాం. HEART ATTACK గురించి మనం స్టార్ట్ చేసినాం కాబట్టి HEART ATTACK అందరికీ గుండె ఆగిపోదు. ఆగిపోయిన వాళ్ళకి ఈ మెథడ్. ఆగిపోకుండా ఉన్నది, నొప్పి ఉంది, ఇలాంటి వారికి సరైన వైద్యం జరిగే చోటికి మనం తీసుకెళ్ళడానికి కొంత టైం పడుతుంది. ఆ టైం పట్టినప్పుడు ఒక మాత్ర కానీ మింగితే రక్తం పలచనై కొంచెం టైం నీకు ఇస్తుంది అది. ఆ మందు పేరు యాస్పిరిన్ ప్లస్ clopidogrel. నా బ్యాగులో మాత్ర ఉంటుంది, మాత్ర ఏందో అరలో ఉంటుంది, చూడండి, చిన్న మాత్ర ఉంటుంది,
చూస్తాను, రాయండి సార్ అది.
యాస్పిరిన్ ప్లస్ clopidogrel. ఈ మందు ఎప్పుడూ నా బ్యాగులో ఉంటుంది. అంటే నాకు అవసరమైన వాడుకోవచ్చు, ఎవరికైనా అవసరమైన వాడుకోవచ్చు.
ఎవరు కాదు, రాయండి సార్ స్పెల్లింగ్ అది.
ఆ మందు పేరు రాస్తా, మీరు అది మీరు రాసుకొని ఎక్కడైనా మీరు HEART ATTACK గురించి చెప్తే చెప్పాలి. ఏఎస్పిఐ ఆర్ఐఎన్ ఆస్పిరిన్,
అంటే రెండు
clopidogrel,
ఆ రెండు కలిపి ఉంటాయి.
రెండు కలిపి ఉండి ఒకటే మందు ఉంటుంది. ఇది డెబ్బై ఐదు మిల్లీగ్రాములు,
మీరు
ఇది డెబ్బై ఐదు మిల్లీగ్రాములు ఒకే మాత్రలో ఉంటుంది. ఆ ఒకే మాత్ర కంపెనీ పేరు ఏంటంటే సిఎల్ఓపి క్లోపి ట్యాబ్ ఏ, ఇది కంపెనీ పేరు. ఇవి మందు యొక్క అసలు పేర్లు, ఒరిజినల్ నేమ్స్. ఇది కంపెనీ పేరు, బ్రాండ్ నేమ్. డెబ్బై ఐదు డెబ్బై ఐదు కలిసి ఉన్న మాత్రలు అయితే నాలుగు మాత్రలు ఒకేసారి మింగించాలి. నూట యాభై నూట యాభై ఉన్న మాత్రలు అయితే రెండు మింగిస్తే చాలు. అంటే ఫైనల్గా three hundred and three hundred milligram లోపలికి వెళ్ళాలి. అందువల్ల మీరు ఈ క్లాస్ చెప్పాలనుకున్నప్పుడు ఈ మాత్రలు కూడా ఒకటి దగ్గర పెట్టుకొని ఉండండి. వాళ్ళకి ఆ మాత్రలు చూపించి చెప్తారు. అలాంటి మాత్రలు మీ పర్సులో పెట్టుకొని తిరగండి. పిల్లలకు కూడా వాళ్ళ బ్యాగులో పెట్టుకొని తిరగమని చెప్తున్నాం మేము. పిల్లలకి హార్ట్ అటాకులు రావు, పద్దెనిమిది ఏళ్ళ లోపు జనరల్గా రావు. వాళ్ళ టీచర్లకు వస్తాయి, వాళ్ళ అమ్మ నాన్నలకు కూడా వస్తాయి.
సార్ ఈ టాబ్లెట్ ఏ కండిషన్ ఏ కండిషన్లో వేయాలి సార్?
తల్లులకి తల్లులకి
ఏ కండిషన్లో టాబ్లెట్ పేషెంట్?
టాబ్లెట్ ఏ సందర్భంలో వేయాలి?
HEART ATTACK పెయిన్ తెలుస్తుంది నీకు. HEART ATTACK తెలిసిపోయింది, చెమటలు పట్టినాయి, వాంతులైనాయి, ఇది HEART ATTACK, గుండె ఆగల. అతను హాస్పిటల్కి వెళ్ళే లోపల వేస్తే నీకు అరగంట టైం దొరుకుతుంది, చచ్చిపోకుండా ఉంటాడు. అరగంట టైం దొరుకుతుంది,
లేదు, అందుబాటులో ఉండదు.
అదేం వేసుకున్నా కూడా రియాక్షన్ కానీ అట్లాంటివి కానీ ఏం రాదు.
ఏం రాదు.
మామూలుగా వేసుకున్నా కూడా రియాక్షన్ ఏం
అది HEART ATTACK వస్తుందని తెలిసే ముందు దగ్గడం వల్ల హార్ట్ మళ్ళీ రికవర్ అయ్యే అవకాశం ఉంది.
దగ్గితే రికవర్ కాదు. ఎవరు లేకుండా ఒక్కడే ఉంటే నీకు నువ్వే గుద్దుకోవాలి.
దగ్గడం వల్ల
దగ్గితే అంత రా, అంత ప్రెషర్ రాదు. దగ్గితే నువ్వే చెస్ట్ గుద్దుకోవచ్చు చెప్తారు, కానీ అది హండ్రెడ్ పర్సెంట్ షూర్ కాదు.
సెంటర్లో
అది
కొంచెం కొంచెం కావాలి, జీరో పాయింట్
నిన్ను నువ్వు ఒత్తుకోవడం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కాదు. పక్కోడైతే రెండు ఇంచులు నొక్కొచ్చు, నిన్ను నువ్వు రెండు ఇంచులు నొక్కలేవు కదా.
టెన్షన్ ఉంటుంది.
దగ్గితే వాట ఈ మధ్య వాట్సాప్లో ఎక్కువ సర్క్యులేట్ అవుతుంది సార్.
ఆ, అదే సర్క్యులేట్
అంటే గట్టిగా దగ్గడం ద్వారా కొంచెం ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉందని.
అవన్నీ ట్రయల్సే, ప్రూవ్ అయినవి కాదండి. ఇంక వేరే మార్గం లేదు నీకు. ఇంక నిన్ను నువ్వు గుద్దుకోవడం, దగ్గడము, బాగా ఊపిరి పీల్చాల అని దగ్గాలి.
లేదా
ఎంత దగ్గినా చెస్ట్ ఎంత అనగుతుంది? చెస్ట్ మొత్తం ఒక ఇంచు రెండు ఇంచుల కంటే అనగదు అది.
ఇదే మేలు కదా.
ఇక్కడ కదా నొక్కాల.
అవును,
ఈ రెంటి మధ్య కంప్రెషన్ అయితేనే హార్ట్ స్టార్ట్ అయ్యేది.
వచ్చింది అట్నా?
చెస్ట్ మొత్తం కంప్రెస్ అయితే హార్ట్ కాదు, ఊపిరితిత్తుల వరకు ఉపయోగపడుతుంది.
దగ్గితే స్పెషల్ ఏం పడదు.
ఇలాంటివి చాలా సర్క్యులేట్ అయితే అండి, పూర్తిగా సైంటిఫిక్ మెథడ్స్ అని చెప్పలేము మనం. ట్రయల్స్ అంతే, ఏమి లేని దానికి ఏదో ఒక మెథడ్.
ఎవరు లేకపోతే
ఒకవేళ టాబ్లెట్స్ వేసుకొని సైడ్ ఎఫెక్ట్ ఉండదు సార్. పొరపాటున చేసినా నష్టం లేదు.
లేదు లేదు లేదు, సైడ్ ఎఫెక్ట్ లేదు,
డౌట్ వచ్చి వేసినా కూడా దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఏం కాదు,
వేసుకొని చచ్చిపోతాడు.
ఏం సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
No problem.
కాదన్నా, చచ్చిపోవడం కన్నా సైడ్ ఎఫెక్ట్
ప్రాబ్లం ఉండదు.
ఓకే,
మంచిది కదా.
అట్లా కాదు, డౌట్ వచ్చి వేసినా కూడా ఇబ్బంది ఉండదు అని
ఇక్కడ ఆపేస్తున్నామండి.
ఓకే,
చెప్పాలి.
భోజనానికి లేవండి.
లేదా ఈ రెండు గంటలకే రావాలా?